Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళితే, కడప జిల్లా ఒంటిమిట్టలో ఉన్న శ్రీ కోదండరామస్వామి ఆలయం ఎంతో చరిత్ర కలిగిన దేవాలయం. ఆలయంలో అద్భుతమైన శిల్ప సంపద భక్తులకు ఆకర్షణగా నిలుస్తుంది. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడే రామయ్య దర్శనానికి దేశం నలుమూలల నుండి భక్తులు వస్తూ ఉండేవారు. ఆంధ్ర తెలంగాణ విడిపోయిన తర్వాత శ్రీ కోదండరామస్వామి ఆలయాన్ని ఆంధ్ర భద్రాద్రిగా ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అప్పటి నుండి ఆలయం అభివృద్ధి చెందుతుంది, ఆదాయం పెరిగింది. దేశ విదేశాల నుండి రామాలయానికి యాత్రికులు వస్తుంటారు. ప్రభుత్వం ఆంధ్ర భద్రాద్రిగా ప్రకటించిన తర్వాత టీటీడీలో విలీనం చేయడంతో ప్రతి ఏడాది స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా జరిగే సీతారాముల కళ్యాణం తిలకించడానికి లక్షలాది మంది భక్తులు వస్తారు. అలాగే కళ్యాణంకు రాష్ట్ర ప్రభుత్వం నుండి ముఖ్యమంత్రి లేదా రాష్ట్ర గవర్నర్, దేవాదాయ శాఖ మంత్రి కళ్యాణంకు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు తీసుకురావడం ఆనవాయితీగా మారింది. ఏప్రిల్ 6వ తేదీ నుండి 14వ తేదీ వరకు కోదండరాముని బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఏప్రిల్ 11వ తేదీ సీతారాముల కళ్యాణం జరుగుతుంది. 12వ తేదీ రథోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఉత్సవాలలో ఈ 2 రోజుల్లో జరిగే కార్యక్రమాలకు రాష్ట్రం నలుమూలల నుండి లక్షలాది మంది భక్తులు పాల్గొని సీతారామ లక్ష్మణులను దర్శించుకొని ప్రత్యేక పూజలు చేస్తారు. ఇక రామాలయం చరిత్ర గురించి ఒక్కసారి తెలుసుకుందాం. ఒంటిమిట్ట రామాలయం ప్రత్యేకత ఏంటంటే సీతారామ లక్ష్మణుల విగ్రహాలు ఒకే శిలలో చెక్కబడ్డాయి. అదే కాకుండా రాముని పక్కన హనుమంతుని విగ్రహం లేని రామాలయం భారతదేశంలో ఇదొక్కటే అన్నది భక్తులు తెలుసుకోవాలి. శ్రీరాముడు హనుమంతుడు కలవక ముందే ఒంటిమిట్టలో సీతారామ లక్ష్మణుల ఏకశిల విగ్రహం స్థాపించినట్లు చరిత్ర చెబుతుంది. ఆలయ పురాణం ప్రకారం మహర్షులు యాగాలు చేసుకునే సమయంలో రాక్షసులు యాగాలకు ఆటంకం కలిగిస్తుంటే అప్పుడు మృకుండ మహర్షి, శృంగి మహర్షి రాముణ్ణి ప్రార్థించడంతో దుష్ట శిక్షణ కోసం సీతారామ లక్ష్మణ సమేతంగా ఒంటిమిట్ట ప్రాంతానికి వచ్చి యాగాలకు రక్షణ కల్పించాడని పురాణం చెబుతుంది. రామాలయం సమీపంలోని శృంగిశైలం పైన సీతారామ లక్ష్మణులు నడయాడినప్పుడు సీతమ్మకు దాహం తీర్చడానికి రామలక్ష్మణులు బాణాలు వేసి పాతాళ గంగను పైకి తెప్పించారు.
అందుకు వారికి గుర్తుగా బాణాలు వేసిన ప్రాంతాలలో రామతీర్థం, లక్ష్మణతీర్థం ఏర్పాటు చేయడం జరిగింది. ఉత్సవాలు, పండుగ సమయాలలో భక్తులు రామలక్ష్మణ తీర్థాలను సందర్శిస్తూ ఉంటారు. రామాలయానికి 3 గోపుర ద్వారాలు ఉన్నాయి. గోపురాలు సోల పద్ధతిలో నిర్మించడం గమనార్హం. ఆలయాన్ని 3 దశలుగా నిర్మించారు. ఇందులో ముఖ్యంగా ఆంధ్ర వాల్మీకిగా పిలువబడే వావికొలను సుబ్బారావు 1863 1936 మధ్యలో ఆలయాన్ని పునరుద్ధరించారు. రామాలయం అభివృద్ధి కోసం వావికొలను సుబ్బారావు టెంకాయ చిప్ప చేతబట్టి భిక్షాటన చేసి వచ్చిన సొమ్ముతో అప్పట్లోనే 10 లక్షల రూపాయల విలువైన ఆభరణాలు చేయించడం గమనార్హం. ప్రతి ఏడాది చైత్ర శుద్ధ నవమి నుండి బహుళ విధియ దాకా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. చతుర్దశి రోజు కళ్యాణం, పౌర్ణమి రోజు రథోత్సవం కార్యక్రమాలు జరుగుతాయి. చంద్రుని వెలుగుల్లో స్వామివారి కళ్యాణం జరగడం ఇక్కడ ప్రత్యేకత. 9 రోజుల పాటు ప్రశాంత వాతావరణంలో జరిగే బ్రహ్మోత్సవాలకు టీటీడీ అధికారులు ఏర్పాటు చేసే విద్యుత్ దీప అలంకరణ భక్తులకు ఎంతగానో ఆకర్షణగా నిలుస్తుంది. దేశంలో ఎక్కడి నుంచి అయినా భక్తులు రావాలంటే ప్రయాణ సౌకర్యాలకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కడప నుంచి 25 కిలోమీటర్లు, రాజంపేట నుంచి 28 కిలోమీటర్ల దూరంలో రామాలయం ఉంటుంది. కడప చెన్నై ప్రధాన రహదారి పక్కనే రామాలయం ఉన్నందున వాహనాల రాకపోకలకు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని చెప్పవచ్చు. ఒంటిమిట్ట రామాలయం చరిత్ర గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఈ వీడియోలో కొన్ని ముఖ్యమైన అంశాలకు సంబంధించిన విషయాలను మాత్రమే ప్రేక్షకుల దృష్టికి తీసుకురావడం జరిగింది. Signing off, Adinarayana, Ontimitta.